Hi views, morning video ఇచ్చాను ఈ HMPV virus సంబంధించి, హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అని చెప్పి. ఆల్మోస్ట్ ఫుల్ ధైర్యంగా ఇచ్చేలాగే చెప్పాను. అయినా సరే కొంతమంది కామెంట్స్ భయం అంటే భయపడుతూ ఉన్నాయి. న్యూస్ చూస్తే నాకు భయం వేసింది. ఎలా అంటే ఆల్రెడీ బెంగళూరులో ఇచ్చినటువంటి ఇద్దరి గురించి చెప్పా. ఒకళ్ళు ఎనిమిది నెలల బాబు, ఒకళ్ళు మూడు నెలల పాప. మూడు నెలల పాప డిశ్చార్జ్ అయింది, ఎనిమిది నెలల బాబు ఆసుపత్రిలో ఉన్నాడు, రికవర్ అవుతున్నాడు అని. నెక్స్ట్ గుజరాత్ న్యూస్ వచ్చింది. గుజరాత్లో రెండు నెలల పాప. ఇక తర్వాత ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ అంటూ ఏకంగా తెలిసిందే కదా, త్రీ బై త్రీ ఛానల్ ఉంది కదా, అది ఏకంగా వచ్చేసి టీవీ నైన్ బాబు. సో వాళ్ళు ఏకంగా లైవ్ ఇస్తే వేలల్లో చూస్తూ ఉన్నారు దాన్ని. నార్మల్ ఒక వీడియో పెట్టాక వ్యూస్ వేలలో రావటం వేరు, లైవ్ పెడితే దానిని వేల మంది చూస్తుండటం వేరు. ఏంటంటే భయపెట్టే విధంగా తమ్మునేళ్ళు, భయపెట్టే విధంగా టైట్లు, ఆ ఇంటర్లాగా వచ్చే రిపోర్ట్లు అలాగే. Not only T V nine, main main channels మొత్తం తెలుగు అన్నీ కూడా ఈరోజు ఈ HMPV virus గురించి భయపెట్టేలాగా న్యూస్లు ఇస్తుంటే, అండ్ కేంద్ర ప్రభుత్వం ఏం చర్యలు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్యలు, బెంగళూరు కాస్త బెంగళూరు అయిందంటూ, బెంగళూరు కాస్త బెంగ బెంగ భయం అన్నట్టు అయిందంటూ ఈ వేలో ఉంటూ ఉంటే, ఇంటర్నేషనల్ వైజ్గా క్రాస్ చెక్ చేస్తూ ఉంటే కూర్చుంటే తెలిసి తెలియకుండా నాకు కూడా భయం వేసింది, ఇదేంట్రా నాయన మరలా మరో కరోనాలాగా తయారైద్దా ఏంటి ఇది అని. Then ఇమ్మీడియట్గా నేను క్రాస్ చెక్ చేసుకుంటూ వెళ్ళాను అసలు ఏంటి ఇది అని. మార్నింగ్ వీడియోలో మనం చెప్పినట్టే ఈ వైరస్ ఇప్పటిది కాదు, ఎప్పుడుదో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఫస్ట్ డిటెక్ట్ అయింది. రెండు వేల ఒకటి తర్వాత ఎక్కువగా కేసులు నమోదవుతూ ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ ఈ కేసులు వస్తూనే ఉంటాయి. మన దేశంలో బయటపడలేదు అంతే. ఒకవేళ బయటపడ్డా ఎవరికి తెలియలేదు. కారణం ఏంటి? ఇది వస్తుంది, వచ్చిన తర్వాత కొద్ది రోజులు ఉండి పోతుంది. ఈలోపు మనం ఏం చేయాలి? మెడిసిన్ తీసుకోవాలి, ప్రికాషన్స్ తీసుకోవాలి. పిల్లలకు సంబంధించి ఇది ఎక్కువగా అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది కూడా ఎప్పుడు? శీతాకాలంలో. ప్రజెంట్ చైనాలో కూడా చలికాలం నడుస్తూ ఉంది, దానివల్ల అక్కడ ఈ రకం కేసులు బయటపడ్డాయి. ఇందాక వీడియోలో చెప్పా, చలికాలంలో వసంతకాలంలో అంటే ఋతువులు మారే సమయం అన్నట్టు. మన దగ్గర కాలం మారిపోయింది. లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో దంచికొట్టాయి ఏంటిది ఎండలో. ఈసారి సంక్రాంతి అయిన తర్వాతే ఎండలు మొదలయ్యే ఛాన్స్ కనిపిస్తూ ఉంది. ఈ మూమెంట్లో ఇవాళ తారీఖు ఎంత అండి? ఆరా ఏడా? సో ఆరు, మహా అయితే ఇంకో పది రోజులు పదహారో తారీఖు అప్పటికి కనుమ అయిపోయింది, ఎండలు మొదలవుతాయి. సరే మొదలు కాలేదు అనుకుందాం.
ఈలోపు అసలు HMPV virus సంబంధించి క్రాస్ చెక్ చేస్తే ఇందాక చెప్పినట్టు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచే ఉన్నా, రెండు వేల ఒకటిలో అన్ని దేశాలకు స్ప్రెడ్ అవుతున్నా, దీనికి సంబంధించి ఎందుకు వ్యాక్సిన్ కనుగొనలేదు అంటే దాని మీద రీసెర్చ్ చేసి వ్యాక్సిన్ కనుగొని ఆ వ్యాక్సిన్ ఇద్దామంటే ఎంతమంది తీసుకుంటారు? ఎందుకంటే HMPV virus అన్నది ప్రమాదకరమైనది కాదు, ఇది జస్ట్ లైక్ నార్మల్ ఫ్లూ. తర్వాత ఇందాక క్రాస్ చెక్ చేస్తే నాకు ఒకటి దొరికింది, రెండు వేల ఇరవై ఒకటిలో ఫైజర్ వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాక్సిన్ సంబంధించి ట్రయల్స్ నిర్వహిస్తున్నప్పుడు కావచ్చు, మిగతా వాళ్ళకి ఇచ్చినప్పుడు కావచ్చు, సైడ్ ఎఫెక్ట్స్లో భాగంగా ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ వచ్చిందంట. Vaccine side effects, corona vaccine side ఎఫెక్ట్ల భాగంగా HMPV virus వస్తుంది. ఈ సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఇది చంపే కాదు కదా, నార్మల్గా కొంతమందికి ఒక్కొక్కలాగా వస్తున్నాయి. ఇది వచ్చేసి పెద్దలకు వచ్చినా వారి నుంచి పిల్లలకి అటాక్ అయ్యిద్ది అన్నట్టు, అంత అంతకుమించి ఏమిలే. సో మన దగ్గర ఇప్పుడు బెంగళూరు పిల్లలు కానీ గుజరాత్ పిల్లలు కానీ వాళ్ళ పసిపిల్లలకి ఎలా వచ్చింది ఏంటంటే పెద్దవారిలో సైడ్ ఎఫెక్ట్స్ వల్ల అయ్యి ఉండొచ్చు, ఈ చలికాలం వల్ల కావచ్చు, లేదా పెద్దవారికి వచ్చినటువంటి జలుబు దగ్గు వల్ల తుంపర్లు పిల్లల మీద పడి అలా అయినా అయ్యి ఉండొచ్చు. సో ఎవరూ భయపడద్దు, నేను భయపడను. ప్రికాషన్స్ అయితే తీసుకుందాం, మాస్క్ ధరిద్దాం, జలుబు దగ్గు జ్వరం ఇటువంటి ఉన్నాయి అనుకోండి, దానికి తగ్గట్టుగా మెడిసిన్ తీసుకుందాం, అంతే. కరోనా లాగా ఎట్టి HMPV ప్రమాదకరమైనది కాదు. HMPV పిల్లలకి అటాక్ అయ్యిద్ది, రెసిస్టెన్స్ పవర్ తక్కువ వాళ్ళకి అటాక్ అయ్యిద్ది, అండ్ దీర్ఘకాలిక వ్యాధులు ఉండే పెద్దవారికి అటాక్ అయ్యిద్ది. కాబట్టి భయం వద్దు. అటాక్ అయినా దానికి తగ్గట్టుగా మనం మెడిసిన్ తీసుకుంటే ఈజీగా తగ్గిపోతుంది. గోరువెచ్చటి నీళ్లు తాగటం అలవాటు చేసుకోండి. ఓకే, చలికాలంలో బయట తిరగకుండా ఉండండి, బయటకు వెళ్తే మాస్కులు పెట్టుకోండి. ఇక ఈ HMPV virus సోకిన దగ్గు, జలుబు, గొంతు నొప్పి, జ్వరము అండ్ శ్వాస సంబంధమైనటువంటి బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ తప్ప వేరేదైతే కాదు. ఇక ఇంతకు మించి కొత్తగా చెప్పేది ఏమీ లేదు, భయపడతాం అసలు వద్దు. మరలా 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 అక్కడ కేసు నమోదైంది, ఇక్కడ కేసు నమోదైంది అంటూ వార్తలు వస్తాయి, మీడియాలో వచ్చింది, అందరూ హడావుడి చేస్తారు. బట్ నేనైతే చెయ్యను, కానీ వార్తలు ఇవ్వాల్సి వచ్చినప్పుడు చెప్తూనే ఇదిగో ఇలాగే మరలా జాగ్రత్తలు చెప్తా, ధైర్యం చెప్తా, ఉన్న విషయాన్ని చెప్తా, జాగ్రత్తగా అయితే ఉందాం, భయపడతాం అస్సలు వద్దు. కరోనా సమయంలో ఇదే చెప్పా, భయం అన్నది చిన్న పుండు లాంటి దాన్ని కూడా మొత్తం మీ శరీరం అంతా పాకేలాగా చంపేలా చేసింది. ధైర్యం అన్నది క్యాన్సర్ను కూడా ఈజీగా తీసి అవతల పడేసింది. మా నాన్న బెస్ట్ ఎగ్జాంపుల్. మా నాన్నగారికి బైపాస్ సర్జరీ అయిన తర్వాత కరోనా వచ్చింది. ఆ తర్వాత కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా నేను మెడిసిన్స్ రిమైనింగ్ జాగ్రత్తలు చెప్తా ఉంటే, అరే పిచ్చాడా నాకేం నేను బాగానే ఉంటా అంటూ ఏ కొంచెం ఓపుకున్న మనిషి లేచి బయటికి వెళ్ళేవాడు, బయట తిరుగుతూ ఉండేవాడు, చక్కగా జాగ్రత్తగా ఉండేవాడు, మాస్క్ పెట్టుకునేవాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను, బైపాస్ సర్జరీ జరిగిన తర్వాత మా నాన్నకి మల్టిపుల్ హెల్త్ ఇష్యూస్ వచ్చినాయండి. అయినా సరే టెన్ ఇయర్స్ మోర్ దెన్ ఆయన బ్రతుకున్నారు ఫుల్ యాక్టివ్గా. ఆయన చనిపోయిన తర్వాత పెద్ద కర్మకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పిలిస్తే బ్యానర్ కడితే అది చూసి ఆశ్చర్యపోయారు చాలామంది, ఇదేంటి ఫుల్ యాక్టివ్గా ఉంటాడు ఈ మనిషి, అకస్మాత్తుగా చనిపోవటం ఏంటని. కార్డియాక్ అరెస్ట్ చనిపోయారు.
సో ఇప్పుడు నేనేమంటున్నాను, అంతకు ముందు వరకు ఎంతో ధైర్యంగా ఉన్నాడు కాబట్టి ఎన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చినా సరే ఓవర్కమ్ చేశాడు. బట్ ఈ కార్డియాక్ అరెస్ట్ అప్పుడు నేనేమో హెచ్ఎంటీవీ ప్రైమ్ టైం డిబేట్కి లైవ్కి వెళ్ళే సమయం, ఈలోపు కార్డియాక్ అరెస్ట్ టైప్ వచ్చింది. నాకేమో అది అర్థమే అర్థం కానట్టుగా ఉంది. పక్కనుంటే ధైర్యం చెప్పుకునేవాడిని, పాపం భయపడిపోయాడు. ఇక ఆసుపత్రికి తీసుకెళ్లే సమయంలోనే కార్ లైన్ చనిపోయారు. సో ఇప్పుడు నా పర్సనల్ విషయం కూడా మీకు ఎందుకు చెప్పానంటే, ధైర్యం ఎట్టి పరిస్థితులలో కూడా మీరు విడవద్దు, భయం ఎట్టి పరిస్థితులలో కూడా మీ దరిదాపులకి రానియొద్దు. భయపెట్టేవాడు మీకు కనపడుతున్నాడు ఈ వైరస్ సంబంధించి వాడిని దూరం పెట్టండి. భయపెడుతున్నట్టుగా వీడియోలు ఇస్తున్నారా, వార్తలు ఇస్తున్నారా అంటే ఆ ఛానల్స్ జోలికి పోకండి. మరలా లేనిపోనివి అవి చేసుకొని ఇవి చేసుకొని తాగుదాం, ఆ జాగ్రత్త పడదాం, ఈ జాగ్రత్త పడదాం, ఓవర్గా మాత్రం వద్దు. అది సర్వత్రా వర్జయేత్. మీకు అర్థమవుతుందా? సో మరలా చెప్తున్నా, చైనా వాడు కరోనా సమయంలో కూడా ఇలాగే చెప్పి తీరా అదంతా ప్రపంచం అంతా పాకేటప్పటికి అప్పుడు వాడు నోరు విప్పి కొన్ని విషయాలు చెప్పాక రిమైనింగ్ అంతా కూడా ఇప్పుడు వ్యాక్సిన్ తయారు చేశారు. HMPV virus విషయంలో కూడా వాడు అలాగే ఉన్నాడని చెప్పేసి మనం డౌట్ పడ్డాం. కానీ HMPV virus నుంచి క్రాస్ చెక్ చేస్తే ఇది ఎప్పటి నుంచో ఉంది, దీనికి సంబంధించి వ్యాక్సిన్ ఎందుకు తయారు చేయలేదంటే వ్యాక్సిన్ ల్యాబ్లో చేయడం అన్నా, టెస్టింగ్ అన్నా, రిమైనింగ్ అన్నా ఎక్స్పెన్సివ్, ఆతను జనాలు తీసుకోవచ్చు తీసుకోకపోవచ్చు, ఎందుకంటే నార్మల్ జలుబు లాంటిది కాబట్టి సో వద్దు అన్నట్టుగా ఆగిపోయాను. మేబీ ఇప్పుడు ఏమన్నా తయారు చేయొచ్చు, ఎందుకంటే ఇన్నాళ్ళు మన దేశంలో అది అంతగా ఎఫెక్ట్ చూపలేదు అండ్ రాలేదు. బట్ ఇప్పుడు ఎఫెక్ట్ చూపేలా ఉంది, వచ్చేలా ఉంది అని హడావుడి చేస్తున్నారు కాబట్టి మేము భారత్ బయోటెక్ వల్ల, సీరం ఇన్స్టిట్యూట్ వల్ల, రెడ్డీస్ వల్ల ఎవరు తయారు చేస్తారో చూద్దాం. తయారు చేయకపోయినా సరే మనం జాగ్రత్తగా ఉందాం, ఇంకా అంతకుమించి ఏమీ లే. నా పర్సనల్ విషయాలు చెప్పా, మీకు జరిగింది చెప్పా, ఓవరాల్గా చెప్పా, సైడ్ ఎఫెక్ట్లు వచ్చేసి పెద్దలకు వస్తే పిల్లలకి ఎలా వచ్చింది ఏంటి మొత్తం చెప్పా. ఇక ఇంతగా మించినటువంటి వేలు ఇంకెవరో చెప్పరండి. మీ ఇంట్లో మనిషిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బాబాయ్గా చెప్పా. పిల్లలు, పెద్దలు, ఆడవారు, మగవారు అంతా కూడా దయచేసి జాగ్రత్తలు పాటించండి. హ్యాపీగా ఉందాం, ధైర్యంగా ఉందాం. భయం మాత్రం మీరు దరిదాపులుగా రానియొద్దు. భయపెట్టే వాళ్ళు మీ దరిదాపులు ఉండనీయొద్దు.